అగ్రరాజ్యం అమెరికా రాజకీయంలో ఊహించిందే జరిగింది. ట్రంప్తో అధ్యక్ష పోరులో వెనకబడిన బైడెన్ రేసు నుంచి తప్పుకున్నారు. కమలా హారిస్ను యాక్షన్లోకి దించారు. బైడెన్ ట్రంప్ మధ్య తొలి డిబేట్ తర్వాత ఇదంతా ఊహించిందే. అయితే బైడెన్ స్థానంలోకి వచ్చిన కమలా హారిస్ దూకుడు మీదున్న ట్రంప్ను ఎంతవరకు నిలువరిస్తారన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఇదే సమయంలో డెమోక్రటిక్ నేతలు కమలా హారిస్నే ఫైనల్ చేస్తారా, లేదంటే ఇంకెవరినైనా బరిలో నిలుపుతారా అన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతోంది. ఇంతకు బైడెన్ నిష్క్రమణతో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో వచ్చిన బిగ్ చేంజ్ ఏంటి? పెన్సిల్వేనియా ఎపిసోడ్ తర్వాత టెంపర్ చూపిస్తున్న ట్రంప్ను కమలా హారిస్ నిజంగా ఢీకొట్టగలరా? Watch the story.
America అధ్యక్ష ఎన్నికల్లో ట్విస్ట్ ఊహించిందేనా? కమలా హారిస్ ఎంట్రీతో నిజంగా సీన్ మారుతుందా? ట్రంప్ వర్సెస్ హారిస్ పోరాటంలో పైచేయి ఎవరిది? ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒకరు మీద పడిపోతే అన్నట్టు సాగింది అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇప్పటి వరకు టెంపరీ ట్రంప్ దూకుడు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో ఎప్పుడూ యాక్షన్లోకి దిగిపోయిన ఆయనకు కాలం కూడా కలిసొస్తున్న పరిస్థితి. ఇదే సమయంలో అధ్యక్షుడు బైడెన్ వయోభారంతో నానా కష్టాలు పడుతున్నారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య జరిగిన తొలి డిబేట్లో అంతా ఊహించినట్టే ట్రంప్ దూకుడు ముందు బైడెన్ తేలిపోయారు. అక్కడ మొదలైంది అధికార డెమోక్రటిక్ పార్టీలో కలవరం. రేసులో బైడెన్ కంటిన్యూ అయితే ఓటమి తప్పదని పలు సర్వేలు సైతం అభిప్రాయపడటంతో సొంత పార్టీలోనే ఆయనకు మద్దతు కరువైంది. అయినా సరే బైడెన్ రేసు నుంచి తప్పుకునేదే లే అంటూ మొండిపట్టు పట్టారు. అప్పుడు జరిగింది అమెరికా అధ్యక్ష ఎన్నికలను మలుపు తిప్పే ఘటన. పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారంలో ఉన్న ట్రంప్ పై బుల్లెట్ దూసుకెళ్లింది. త్రుటిలో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ఒక్క ఇష్యూ అమెరికా రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసింది. ఈ ఘటన తర్వాత ట్రంప్ గెలుపును అడ్డుకోవడం ఎవరితరం కాదని మీడియా సర్వేలు తేల్చేశాయి. రేసు నుంచి బైడెన్ తప్పుకుంటేనే డెమోక్రటిక్ పార్టీ పోటీ ఇవ్వగలుగుతుందనే చర్చ జరిగింది. ఇంకేముంది, అధ్యక్షుడు బైడెన్ నుంచి సంచలన ప్రకటన రానే వచ్చేసింది. ఎట్టకేలకు అమెరికా అధ్యక్ష రేసు నుంచి జో బైడెన్ తప్పుకున్నారు. ఈ మేరకు పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఆయన లేఖ రాశారు. దేశ నిర్మాణం కోసం చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్నట్టు లేఖలో పేర్కొన్న బైడెన్ తన హయాంలో చేసిన అభివృద్ధిని ప్రస్తావించారు. ఎన్నికలకింకా నాలుగు నెలలే మిగిలి ఉన్న సమయంలో బైడెన్ పోటీ నుంచి తప్పుకోవడంతో డెమోక్రాట్లలో అయోమయ పరిస్థితి నెలకొంది. బరిలో ఎవరు నిలుస్తారన్న దానిపై ఉత్కంఠకు తెరలేచింది. లేఖలో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ కు కృతజ్ఞతలు చెప్పిన బైడెన్ ఆమె అభ్యర్థిత్వానికి మద్దతు పలుకుతూ ఆ తర్వాత సామాజిక మాధ్యమాల్లో పోస్టు పెట్టారు. ఈ రోజున పూర్తి మద్దతును హ్యారిస్ కు ఇస్తున్నా, ఆమె అభ్యర్థిత్వాన్ని ఆమోదిస్తున్నా, డెమోక్రాట్లు ఐక్యంగా ట్రంప్ను ఓడించండి అని ఆయన పేర్కొన్నారు. బైడెన్ బరి నుంచి వైదొలగడంతో అందరి దృష్టి కమలా హారిస్ పై పడింది. పైగా అధ్యక్షుడు ఆమెకు మద్దతు పలకడం ఉత్కంఠకు కారణమవుతోంది.
అయితే బైడెన్ అంగీకరించగానే హారిస్ అభ్యర్థి కాబోరు. వచ్చే నెలలో జరిగే పార్టీ సదస్సులోనే అభ్యర్థి నిర్ణయమవుతారు. నాలుగు వేల ఏడు వందల మంది ప్రతినిధులు అభ్యర్థిని ఆమోదించాల్సి ఉంటుంది. మళ్లీ ప్రతినిధులతో పాటు షూర్ డెలిగేట్లు, మాజీ అధ్యక్షులు, మాజీ ఉపాధ్యక్షుల మద్దతును హారిస్ కూడగట్టుకోవాల్సిందే. మరోవైపు డెమోక్రాట్లలోనూ ఎక్కువ మంది హారిస్ వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికలకు తక్కువ సమయం ఉన్నందున ఆమె సురక్షిత అభ్యర్థి అవుతారు అనేది వారి అంచనా. అయితే California governor Gavin Newsom, Illinois governor J B Pritzker బరిలో నిలిచే అవకాశం ఉంది. మిషిగన్ గవర్నర్ విట్మర్ పేరు తెరపైకి వచ్చినా తాను పోటీలో లేనని ఆమె ప్రకటించారు. ఆగస్టు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య షికాగోలో జరిగే సమావేశంలో అభ్యర్థిని ఎన్నుకుంటారు. వాస్తవానికి ఇలా అభ్యర్థి అర్ధాంతరంగా వైదొలిగితే ఏం చేయాలన్న విషయంపై ఎవరికీ అవగాహన లేదు. ఇదే తొలిసారి కావడంతో ఏం చేయాలన్న దానిపై రానున్న కొన్ని రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి నామినీగా తనకు మద్దతు పలికినందుకు అధ్యక్షుడు జో బైడెన్ కు కమలా హారిస్ ధన్యవాదాలు తెలిపారు. రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఆయన అతివాద ప్రాజెక్టు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అజెండాను ఓడించడం కోసం దేశాన్ని ఏకం చేయడమే ఇప్పుడు తమ ముందున్న లక్ష్యమని ప్రకటించారు. కమలా హారిస్ అమెరికా తొలి మహిళా ఉపాధ్యక్షురాలు, మొదటి నల్లజాతి దక్షిణాసియా సంతతికి చెందిన తొలి వైస్ ప్రెసిడెంట్ కూడా కమలా హారిసే. వాస్తవానికి ఎన్నికలకు ఇంకా నాలుగు నెలలే మిగిలి ఉన్న నేపథ్యంలో డెమోక్రటిక్ పార్టీకి కమలా హారిస్ కంటే బెటర్ ఆప్షన్ ఏదీ లేదనే చర్చ జరుగుతోంది. పబ్లిక్ ఒపీనియన్ సర్వేల్లో బైడెన్తో పోలిస్తే కమలా హారిస్ కు ఆమోద రేటింగ్స్ తక్కువగా ఉన్నాయి. ట్రంప్నకు వ్యతిరేకంగా జరిగే ముఖాముఖిగా చర్చలలో మాత్రం ఆమె చాలా వరకు బైడెన్తో సమానంగానే ఉండనున్నారు. ఇక రెండోది, కమలా హారిస్ ఉపాధ్యక్షురాలిగా కొన్ని కష్టమైన పరిస్థితులు దాటుకుంటూ వచ్చారు. ఉపాధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన మొదట్లో కమలా హారిస్ కు అమెరికా మెక్సికో సరిహద్దుల్లో వలసల సమస్య పరిష్కరించే పని అప్పగించారు. అప్పుడు ఆమె తీసుకున్న నిర్ణయాలు, చేసిన ప్రకటనలు విమర్శలకు దారితీశాయి. అయినప్పటికీ కమలా హారిస్ గతంలో కూడా ఈ పోటీలో ఉండడం కలిసొచ్చే అంశం కావచ్చు. రెండు వేల ఇరవై ఎన్నికల సమయంలో డెమోక్రటిక్ అధ్యక్ష నామినేషన్ కు ఆమె పోటీ పడ్డారు. తొలుత ఆమె అధ్యక్ష నామినేషన్ కు పోటీ పడినప్పుడు ఇచ్చిన ఇంటర్వ్యూలలో కాస్త తడబడ్డారు. క్యాంపెయిన్ కూడా అంత బాగా నిర్వహించలేకపోవడంతో నామినేషన్ నుంచి తప్పుకోవలసి వచ్చింది. కమలా హారిస్ ని ఎంపిక చేయడం డెమోక్రటిక్ కు కాస్త రిస్కే అయినప్పటికీ ప్రస్తుతం వారి దగ్గర ఇంతకంటే బెటర్ ఆప్షన్స్ లేవు. నిజానికి బైడెన్ రేసు నుంచి తప్పుకోవడం డెమోక్రటిక్ పార్టీలో గెలుపుపై ఆశలు చిగురించేలా చేస్తున్నా ట్రంప్ మాత్రం ఎవరు బరిలో నిలిచినా don't care అంటున్నారు. అమెరికా చరిత్రలో అత్యంత చెత్త అధ్యక్షుడు బైడెన్ అని విమర్శించిన ట్రంప్ కమలా హారిస్ అధ్యక్ష అభ్యర్థి అయితే తాను మరింత సులభంగా ఓడిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఆయన ధీమాకు కారణం మెజారిటీ అమెరికన్లు ఇప్పటికే ట్రంప్ వైపు నిలవడమే. ఇప్పటికే ప్రైమరీ ఎన్నికలు, ప్రెసిడెన్షియల్ డిబేట్లో స్పష్టమైన పైచేయి సాధించిన ట్రంప్ తనపై హత్యాయత్నం జరిగిన తర్వాత ప్రజల సానుభూతిని కూడా భారీగా దక్కించుకున్నారు. పెన్సిల్వేనియా రాష్ట్రంలోని బట్లర్ నగరంలో జరిగిన హత్యాయత్నం ఘటన అనంతరం ట్రంప్కు ప్రజల్లో మద్దతు ఒక్కసారిగా ఎనిమిది శాతం పెరిగిందని పోల్స్టర్ తన నివేదికలో వెల్లడించింది. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచేందుకు డెబ్బై శాతం ఛాన్సులు ఉన్నాయని పేర్కొంది.
గత కొన్ని వారాల వ్యవధిలో ట్రంప్ ఎన్నికల ప్రచారానికి విరాళాలు పెరిగిన విషయాన్ని ఇందుకు స్పష్టమైన సంకేతంగా పోల్స్టర్ అభివర్ణించింది. అందుకే బైడెనే రేసులో ఉన్నా ఇంకెవరు బరిలో నిలిచినా తన గెలుపును అడ్డుకోవడం ఇంపాసిబుల్ అంటున్నారు ట్రంప్. ఏది ఏమైనా జో బైడెన్ అధ్యక్ష రేసులో నిలవకపోయి ఉండుంటే పరిస్థితి మరోలా ఉండేదనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ముందే బైడెన్ తప్పుకుని కమలా హారిస్ కు అవకాశం కల్పించి ఉంటే అమెరికా అధ్యక్ష పోటీ హోరాహోరీగా ఉండేది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే బైడెన్ చాలా కాలంగా విమర్శలు ఎదుర్కొంటున్నారు. బైడెన్ వయస్సు చాలా కాలంగా ప్రత్యర్థులకు, విమర్శకులకు ఆయుధంగా మారింది. తీరా ఎన్నికల దగ్గర పడుతున్న వేళ రేసు నుంచి తప్పుకుని డెమోక్రటిక్ పార్టీని మరింత రిస్కులో పడేసినట్టు కనిపిస్తోంది. ఓవరాల్ గా బైడెన్ తప్పుకోవడం వల్ల ఫలితాలు మారే అవకాశం అయితే కనిపించడం లేదు. ట్రంప్ గెలుపులో మెజారిటీని తగ్గించగలుగుతారేమో అంతే.